మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. వామనుడు నీ రాజ్యాన్ని అపహరించడానికే దానం అడిగాడని బలిచక్రవర్తిని శుక్రాచార్యుడు హెచ్చరించినప్పటికీ బలి చక్రవర్తి ఇచ్చిన మాటను తప్పనని తాను వామనుడికి దానము ఇవ్వదలుచుకున్నట్లుగా తన స్థిర నిశ్చయాన్ని ప్రకటించాడు. అని ఇట్లు సత్య పదవీ ప్రమాణ తత్పరుండును, వితరణ కుతూహల సత్వరుండును, విమల యశస్కుండును, దృఢ మనస్కుండును, నియత సత్యసంధుండును, అర్థిజన బంధుండునునైన బలింజూచి శుక్రుండు కోపించి మదీయ శాసనం అతిక్రమించితివిగావున శీఘ్రకాలంబున పదభ్రష్టుండవు గమ్మని శాపం బిచ్చే. బలియును గురుశాప తప్తుండయ్యున్ అమృత అనృత మార్గమున కభిముఖుండుగా కుండెన్నప్పుడు. ఇలా పలికిన ఆ యొక్క సత్యమార్గము నుండి చలించని వాడును, వామనునికి దానమివ్వాలనే కుతూహలముతో ఉన్నవాడును, నిర్మలమైన కీర్తి కలిగిన వాడును, దృఢ సంకల్పము కలిగిన వాడును, ఇచ్చిన మాట తప్పని వాడును, అర్థులకు ఆత్మబంధువు అయిన బలిచక్రవర్తిని చూచి శుక్రాచార్యుడు కోపపడ్డాడు. నా ఆనతి మీరావు కనుక త్వరలో పదభ్రష్టుడవైపోతావని శపించాడు. గురువు శాపం విన్న బలిచక్రవర్తికి బాధ కలిగినప్పటికీ కూడా అతడు అసత్య మార్గం వైపు మరలలేదు. బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాక, లేమి వచ్చుగాక, జీవధనములైన చెడుగాక పడుగాక, మాట తిరుగలేరు మానధనులు. బాగా బ్రతికిన పెక్కు కష్టాలకే గురైన, పేదరికమే వచ్చిన, ప్రాణానికి ధనానికి చేటు వచ్చినా, చివరకు చావే సంభవించినా సరే మానధనులు మాట తప్పలేరు. అయ్యవసరంబున ఆ సమయాన ధనుజలోకనాథు దయిత వింధ్యావళి రాజవదన మదమరాళగమన వటుని కాళ్ళు గడుగ వరహేమ ఘటమున జలము దెచ్చ భర్త సన్న ఎరిగి.
చంద్రముఖి అయిన బలి చక్రవర్తి భార్య వింధ్యావళి పెనిమిటి చేసిన సైగను తెలుసుకుని బ్రహ్మచారి పాదాలు కడుగుటకు రాజహంసలాగా బంగారు కలశంతో నీళ్లు తెచ్చింది. అయ్యవసరంబున కపటబటునకున దానవేంద్రుండిట్లనియే. అప్పుడు వామనునితో బలి చక్రవర్తి ఇలా అన్నాడు. రమ్మా మానవ కోత్తమలెమ్మా నీ వాంఛితంబు లేదనకిత్తున్ తెమ్మా అడుగుల నిటు రానిమ్మా కడుగంగవలయున్ ఏటికి తడయన్. బాలకశ్రేష్ఠుడా వామనుడా, రమ్ము లెమ్ము, నీవు అడిగిందిస్తాను, నీ పాదాలు కడుగనిమ్ము, ఇక ఆలస్యం చేయటం దేనికి అని విని ఆ మాటలు ఆలకించి బలి దైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిన్ బలి దైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిన్ జలజాతాక్షుడు సాచే యోగి సుమన సంప్రార్థిత శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవీ కస్తూరికా శాదమున్ నలినామోదము రత్ననోపురిత నానావేదమున్ పాదమున్. బలి చక్రవర్తి తన రెండు చేతులతోనూ నీటితో కడగడానికి అనువుగా వామనుడు తన పాదాన్ని చాచాడు. ఆ పాదం యోగులు దేవతలచే ప్రార్థింపబడేది, కోరిన కోర్కెలను ప్రసాదించేది, భక్తితో వంగిన లక్ష్మీదేవి నొసటి కస్తూరి కుంకుమతో కూడినది, పద్మము వలె పరిమళాన్ని గుబాళించేది. ఆ పాదం వేదాల రాశి అనే మణిమంజీరాలు అలంకరించుకున్నది. ఆ పాదం సురలోక సముద్ధరణము నిరతత శ్రీకరణము, సురలోక సముద్ధరణము నిరత శ్రీకరణము, అఖిల నిగమాంతాలంకరణము భవసంహరణము హరిచరణము నీటగడిగె నసురోత్తముడు.
ఆ పాదం కష్టాల నుండి దేవలోకాన్ని కాపాడేది, నిత్యం సకల సంపదలను అనుగ్రహించేది, సర్వోపనిషత్తులకు భూషణమైనది, భవబంధాలను పోకార్చి మోక్షాన్ని సమకూర్చేటటువంటి హరిచరణాన్ని బలి చక్రవర్తి నీటితో కడిగాడు. ఇట్లు ధరణీసుర దక్షిణ చరణ ప్రక్షాళనంబు చేసి వామపాదంబు గడిగి తత్పావన జలంబు శిరంబునంజల్లుకొని వార్చి దేశకాలాది పరిగణనంబు చేసి ఈ విధంగా వామనుని రెండు పాదాలను బలి చక్రవర్తి కడిగాడు. పవిత్రమైన ఆ జలాలను తలపై చల్లుకున్నాడు. ఆచమనం చేశాడు. దేశము కాలము మొదలైన వాటిని లెక్కించి సంకల్పం చెప్పుకున్నాడు. విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి ఎంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంజేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారవోసే భువనం ఆశ్చర్యము బొందగన్. బలి చక్రవర్తి చేతులు చాచి వామనుని పూజించాడు. విష్ణు స్వరూపుడవు, ప్రకటమైన వ్రతం కలవాడవు, వేద ప్రామాణ్యం తెలిసిన వాడవు, బ్రాహ్మణుడవు అయిన నీకు మూడడుగుల భూమిని ఇస్తున్నానంటూ పరమాత్మనకు ప్రీతి కలుగుగాక అని ధారపోశాడు. అది చూసి విశ్వమంతా ఆశ్చర్యపోయింది. తత్కాలంబున ఆ సమయమునందు నీరధార బడగనీక అడ్డంబుగా కలశరంధ్రమాపగాను తెలిసి హరియు కావ్యునేత్రమట కుశాగ్రంబున నడువన్ ఏకనేత్రుడయ్యనతడు. నీటిధార పడకుండా Sukracharyudu కలశం రంధ్రానికి అడ్డుపడి ఆపాడు. సాక్షాత్తు విష్ణువైన వామనుడు ఆ సంగతి తెలుసుకుని దర్భకొనతో పొడిచాడు. తత్ఫలితంగా శుక్రునికి దర్భకొన కంటిలో గుచ్చుకొని Sukracharyudu ఒంటి కన్నువాడయ్యాడు. అంత అటు పిమ్మట మిత్రులారా, ఏం జరిగిందో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హృదయపూర్వక ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.